హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. గగన్ శారద దగ్గర కూర్చొని ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. అమ్మ, నువ్వు నన్ను కొట్టు తిట్టు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను విడిచి దూరంగా వెళ్ళకమ్మా. నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోతావన్న ఊహే నేను భరించలేను. ప్లీజ్ అమ్మా, నాకు నువ్వు తప్ప ఈ లోకంలో ఇంకెవరూ లేరు అని చెప్పి గగన్ ఏడుస్తూ ఉంటే, రే గగన్, నిన్ను విడిచి నేను ఎక్కడికి వెళ్తానురా? ఈ అమ్మ ఎప్పుడూ కూడా నీతో పాటే ఉంటుంది, నేను పోయే వరకు నీతో పాటే ఉంటాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత, ఒరే గగన్, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీ పక్కన నేనున్నా లేకపోయినా నువ్వు మాత్రం గెలవడం ఆగిపోకూడదు. నీ జీవితంలో నువ్వు ఎప్పుడూ కూడా ఎంతో ఎత్తుకి ఎదగాలి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. రేపనే రోజున నేను నీతో పాటు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందుకే ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోనన్నా, పెళ్లి చేసుకుంటే నీకంటూ ఒక కుటుంబం ఉంటుంది, భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు. నీకు ఏం కావాలన్నా కూడా ప్రేమతో నీ భార్య దగ్గరుండి చేసి పెడుతుంది అని చెప్పి శారద అంటూ ఉంటే, అవన్నీ నాకు తెలియదమ్మా, నాకు మాత్రం నా జీవితంలోకి ఎంతమంది వచ్చినా కూడా మొదటి స్థానం మాత్రం నీదే అని చెప్పి అలా గగన్ శారదతో అంటూ ఉంటే శారద అలా ప్రేమగా గగన్కి ముద్దు పెడుతూ ఉంటుంది. ఇక భూమి గుడి నుండి ఇంటికి తిరిగి వస్తూ ఉంటుంది. స్వామి, ఎంతో ఆశగా కృష్ణప్రసాద్ అంకుల్ని కలిస్తే అయినా నా వాళ్ళ గురించి తెలుస్తుందేమోనని ఎంతగానో ఆశపడ్డాను. కానీ నా ఆశ ఒక కలలాగే మిగిలిపోయింది. ఇక నేను చచ్చే వరకు అనాథగా బతకాల్సిందేనా? నా వాళ్ళెవరో నేను ఎప్పటికీ తెలుసుకోలేనా అని చెప్పి అలా భూమి ఎంతగానో బాధపడుతూ అలా ఇంటికి వచ్చేస్తూ ఉంటే అప్పుడు అపూర్వ మనిషైన నాగు భూమిని చూస్తాడు. ఏ భూమి, ఇక్కడున్నావా? నిన్ను చంపి మేడంకి ఫోన్ చేసి చెబుతాను, అప్పుడు మేడం నాకు కావాల్సినంత డబ్బిస్తుంది అని చెప్పి నాగు అలా భూమిని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక అలా నాగు తనని ఫాలో అవుతున్నాడన్న విషయాన్ని గమనించిన భూమి పరిగెత్తుకుంటూ వేగంగా అలా తిరిగి గగన్ ఇంటికి వస్తూ ఉంటుంది. ఏయ్ ఆగు, నిన్నే అని చెప్పి అలా గగన్ కూడా భూమి వెనకాలే చాలా దూరం కూడా పరిగెడుతూ ఉంటాడు. ఇక అప్పుడు అనుకోకుండా ఒక లారీ నాగుని గుద్దేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో నాగు రోడ్డు మీద పడిపోతాడు, గట్టిగా అరుస్తాడు. ఇక చుట్టుపక్కల జనాలంతా కూడా నాగు చుట్టూ గుమిగూడతారు. తన వెనకాల వస్తున్న నాగుకి యాక్సిడెంట్ అయిందన్న విషయం తెలుసుకొని భూమి వెనక్కి తిరిగి చూస్తుంది. జనాలంతా కూడా గుమిగూడడం చూసిన భూమి అయ్యో అతనికి యాక్సిడెంట్ అయిందనుకుంటా అని చెప్పి అలా పరిగెత్తుకుంటూ నాగు దగ్గరికి వస్తుంది. నాగుకి చాలా బ్లడ్ పోతుంది. ఇక అప్పుడు భూమి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో, అయ్యో ఒక మనిషికి అలా యాక్సిడెంట్ అయ్యి కింద పడిపోతే ఏంటండి హాస్పిటల్కి తీసుకువెళ్ళకుండా అలా చూస్తున్నారు, ఎవరైనా సాయం చేయండి, అతన్ని హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అక్కడున్న వాళ్ళు ఎవరు కూడా ముందుకు రారు. ఆడపిల్లవి నీకెందుకమ్మా ఇవన్నీ, యాక్సిడెంట్ కేసు అంటే అంత సులువు కాదు, పోలీసులని కోర్టులని మనల్ని తిప్పిస్తారు, ఎందుకు చెప్పు ఇలాంటివన్నీ నెత్తిన వేసుకోవడం అని చెప్పి వాళ్ళు భూమికి చెబుతూ ఉంటారు. ఇక అలా నాగు రక్తం చాలా పోతూ ఉంటుంది. అయ్యో ప్లీజ్ అండి, ఎవరైనా సహాయం చేయండి, ఆయన్ని హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని చెప్పి భూమి అందరినీ కూడా బతిమలాడుతూ ఉంటుంది. ఇక అటువైపుగా ఒక కారు వస్తూ ఉండడంతో భూమి నాగుని ఆ కారులో హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటుంది. మీరేం కంగారు పడకండి, మీకేమీ కాదు, హాస్పిటల్కి వెళ్తున్నాం అని చెప్పి భూమి నాగుకి ధైర్యం చెబుతూ ఉంటుంది. ఇక భూమి మంచితనాన్ని చూసిన నాగుకి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. నేను నీ ప్రాణాలు తీయాలనుకున్నాను, కానీ నువ్వు మాత్రం నేను బతకాలని ఎంతగానో ఆరాటపడుతున్నావు. ఎంతైనా ఆ తల్లి రక్తానివి కదా, ఆ మంచితనం ఎక్కడికి పోతుంది అని చెప్పి నాగు అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, ఏ తల్లి రక్తం, నా కన్న తల్లి ఎవరో మీకు తెలుసా, ఎవరు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో నాగు, చెబుతాను తల్లి, ఇప్పటి వరకు నేను జీవితంలో ఎన్నో పాపాలు చేశాను, కనీసం పోయే ముందు నీకు ఈ విషయం చెప్పి ఒక్క పుణ్యాన్నన్నా మూటగట్టుకుంటాను అని చెప్పి అలా నాగు భూమితో, నీ కన్న తల్లి మరెవరో కాదమ్మా, శోభచంద్ర అని చెప్పి ఆ రోజు కృష్ణప్రసాద్ గారు ఫ్యాక్టరీని తగలబెట్టేస్తూ ఉండగా శోభచంద్ర గారు ఫ్యాక్టరీ లోపల పసిబిడ్డకు జన్మనిచ్చింది. ఆ పసిబిడ్డ మంటల్లో కాలిపోకూడదని చెప్పి ఒక బొమ్మలో చుట్టి కిటికీల నుండి బయటకు విసిరేసింది. ఆ రోజు నేను ఆ మహాతల్లి బిడ్డను కిటికీలో నుండి విసిరేయడాన్ని చూశాను.
పసిబిడ్డను నా చేతులతో నేను చంపలేకపోయాను, అందుకే మౌనంగా అక్కడి నుండి వచ్చేశాను. ఈ విషయం అపూర్వకి కూడా చెప్పలేదు అని అలా నాగు భూమికి జరిగిందంతా కూడా చెప్పేస్తాడు. ఇక దాంతో భూమి నాగుని మరిన్ని వివరాలు అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే నాగు చనిపోతాడు. అలా నాగు ఉలుకు పలుకు లేకుండా పడిపోవడంతో ఒక్కసారి నేను అడిగే వాటికి సమాధానం చెప్పండి ప్లీజ్ అని చెప్పి అలా భూమి మాట్లాడుతూ ఉంటుంది. ఇక నాగు చనిపోయాడని కన్ఫర్మ్ చేసుకుని భూమి తన కన్న తల్లి శోభచంద్ర అన్న విషయం తెలుసుకుని షాక్లో ఉండిపోతుంది. నాగు డెడ్ బాడీని హాస్పిటల్లో అప్పగించి భూమి డైరెక్ట్గా శరత్చంద్ర ఇంటికి వస్తూ ఉంటుంది. జరిగిందంతా కూడా భూమి ఒకసారి గుర్తు చేసుకుంటుంది. ఇంతకుముందు ఎప్పుడు శోభచంద్ర గారిని చూసినా కూడా నాకు నా కన్న తల్లిని చూసినట్టుగానే అనిపించేది. నేను నిజంగా ఆవిడ కూతుర్ని కాబట్టే నాకు అలా అనిపించేదేమో అని చెప్పి శరత్చంద్ర తన మీద చూపించిన అభిమానాన్ని గుర్తు చేసుకుంటుంది. మా అమ్మను చంపి ఆ అపూర్వ అమ్మ స్థానంలోకి వచ్చింది. అటువంటి అపూర్వను ఎట్టి పరిస్థితుల్లోనూ బతకనివ్వకూడదు. తనకు తగిన శిక్ష పడేలాగా చేయాలి. నాన్నకు ఆ అపూర్వ నిజస్వరూపాన్ని తెలియజేయాలి. ఇదంతా జరగాలంటే నేను ఆ ఇంట్లో అడుగు పెట్టాలి అని చెప్పి అలా భూమి ఆవేశంగా గేట్లు తోసుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. ఇక అపూర్వ భూమిని చూడగానే ఏయ్ ఏంటే మళ్ళీ వచ్చావు అని చెప్పి అలా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి ఏయ్ అరవకు, నీకంటే ఎక్కువగా నేను అరవగలను, మర్యాదగా పక్కకు తప్పుకో, లేదంటే ఇప్పుడే ఇక్కడే మీ ఇంట్లో వాళ్ళందరికీ నన్ను కిడ్నాప్ చేయించింది నువ్వేనన్న విషయం చెప్పేస్తాను అని చెప్పి భూమి అలా ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక అలా ఎందుకు వచ్చావని చెప్పి భూమి మీద అందరూ కూడా అరుస్తూ ఉంటారు. అప్పుడే శరత్చంద్ర కూడా నెమ్మదిగా కిందికి వస్తాడు. అమ్మ భూమి, నిన్ను ఎవరో కిడ్నాప్ చేశారట కదా, ఎలా ఉన్నావమ్మా, నీకేం కాలేదు కదా తల్లి అని చెప్పి శరత్చంద్ర భూమిని దగ్గరికి తీసుకుంటాడు. ఇక భూమి శరత్చంద్ర చేతులు పట్టుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. నన్ను ఆశీర్వదించండి నాన్న అని చెప్పి అలా భూమి శరత్చంద్ర కాళ్ళకు నమస్కరిస్తుంది. నాన్ననా, ఏయ్ ఏంటే కొత్తగా వరుసలు కలుపుతున్నావు, మా బావను పట్టుకొని నాన్న అంటున్నావేంటి అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి ఎందుకంటే నేను ఆయన కూతుర్ని కాబట్టి అని చెప్పి భూమి అంటూ ఉంటే పిచ్చికని పట్టిందా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు శరత్చంద్ర నువ్వుండు అపూర్వ అని చెప్పి అపూర్వని ఆపుతూ, నువ్వు చెప్పు తల్లి, ఎందుకు నన్ను నాన్న అని పిలిచావు? నువ్వు ఎందుకు అలా పిలిచావో నాకు తెలియదు, కానీ నువ్వు అలా పిలుస్తూ ఉంటే నా మనసుకి చాలా హాయిగా అనిపిస్తుంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇకప్పుడు భూమి, కొద్ది సంవత్సరాల క్రితం జరిగిన ఫైర్ యాక్సిడెంట్లో మీ భార్యతో పాటు మీ బిడ్డను కూడా పోగొట్టుకున్నారని మీరు బాధపడుతున్నారు కదా. ఆ రోజు ఫైర్ యాక్సిడెంట్లో కేవలం మీ భార్య మాత్రమే చనిపోయారు. ఆవిడ చనిపోయే ముందు మీ బిడ్డకు జన్మనిచ్చారు. ఆ బిడ్డ మరెవరో కాదు నాన్న, నేనే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి మాటలు విని అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. కొంపదీసి ఇది నిజంగా శోభచంద్ర కూతురా? అందుకే దీని దగ్గర ఆ రోజు శోభచంద్ర వస్తువులు దొరికాయా అని చెప్పి అపూర్వ కంగారు పడిపోతూ, ఏయ్ ఏంటే నీకు పిచ్చికాన్ని పట్టిందా? ఆ రోజు మా అక్కతో పాటు తన బిడ్డ కూడా మంటల్లో చనిపోయింది. నువ్వు కావాలని ఇన్నేళ్ల తర్వాత వచ్చి కొత్త నాటకం మొదలు పెడుతున్నావా అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి, నేను చెప్పేది నిజం నాన్న, నేనే మీ కూతుర్ని అని చెప్పి ఈ విషయం మీ దగ్గర పనిచేస్తున్న ఒక వ్యక్తి నాతో చెప్పాడు అని అలా భూమి శరత్చంద్రకు చెబుతూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర భూమిని దగ్గరికి తీసుకుని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. బాబా, దీని మాట నువ్వు నమ్మొద్దు, ఈ పిల్ల చెప్పేవన్నీ అబద్ధాలు అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇకప్పుడు శరత్చంద్ర, ఎందుకో తెలియదు అపూర్వ, భూమిని చూస్తూ ఉంటే నాకు శోభాచంద్రనే గుర్తుకు వస్తుంది. ఆ రోజు రాత్రి భూమి చేసిన నాట్యం అచ్చం శోభచంద్ర నాట్యాన్ని తలపించింది. ఇవన్నీ చూస్తూ ఉంటే నాకెందుకో భూమి చెప్పిందే నిజమని అనిపిస్తుంది. అమ్మ భూమి, ఒకవేళ నువ్వే కనుక నిజంగా నా కూతురువైతే నా వేల కోట్ల సామ్రాజ్యానికి వారసురాలివి నువ్వే అని చెప్పి అలా శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇకప్పుడు భూమి, నాకు ఈ ఆస్తులు అంతస్తులు ఏమీ వద్దు నాన్నగారు, కేవలం నాన్న అన్న పిలుపునివ్వండి చాలు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. చూసావా అపూర్వ, తను మాట్లాడుతూ ఉంటే అచ్చం నా శోభచంద్ర మాట్లాడినట్టుగానే అనిపిస్తుంది అని చెప్పి అలా శరత్, అమ్మ భూమి, నువ్వు చెప్పేదంతా వింటూ ఉంటే నువ్వే నా కూతురువని నాకు కూడా ఇప్పుడిప్పుడే నమ్మకం కలుగుతుంది.
కానీ రుజువులు లేకుండా మనము ఎవరిని నమ్మలేం కదా. నువ్వు నా కూతురువో కాదో నేను తెలుసుకుంటాను. అప్పటి వరకు నువ్వు నా ఇంట్లోనే ఉండు తల్లి. నువ్వు నా కూతురివి అయినా అవ్వకపోయినా నిన్ను మహారాణిలాగా చూసుకుంటాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇకప్పుడు అపూర్వ, బావా నువ్వు తప్పు చేస్తున్నావేమో అనిపిస్తుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నేను నిర్ణయం తీసేసుకున్నాను అపూర్వ. ఒకవేళ భూమి నా కన్నబిడ్డ అయితే ఇన్నేళ్ళుగా నా కన్నబిడ్డ నేనుండి కూడా ఒక అనాథలాగా బతికింది. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఆ తప్పు జరగడానికి వీల్లేదు, నా బిడ్డకు నేనున్నాను అని చెప్పి అలా శరత్చంద్ర అంటూ ఉంటే అపూర్వకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.